ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి వరాల జల్లులు కురిపించే వారాహి అమ్మని ఒక్కసారి తలుచుకుంటూ ఈ నవరాత్రుల్లో ఈ మూడు అక్షరాల మంత్రాన్ని చెప్పుకో బిడ్డా. వెంటనే ఆ మూడు నిమిషాల్లోనే నీ కోరిక తీరుతుంది. నీ సాయిని నమ్మి వారాహి అమ్మని తలుచుకుంటూ ఈ మంత్రాన్ని చెప్పుకుంటావు కదా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఆ మంత్రం ఏంటి అనేది ఇప్పుడు మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందామా? తల్లి, ఒక్కసారి వారాహి అమ్మను తలుచుకుంటూ ఈ మూడక్షరాల మంత్రాన్ని చెప్పుకోబిడ్డా. అది కూడా ఈ వారాహి నవరాత్రుల్లోనే. వారాహి అమ్మవారు చాలా శక్తివంతమైన తల్లి. నువ్వు కోరింది ఏదైనా కూడా భక్తితో కోరినట్లయితే వెంటనే వరాలు అనేటివి ఒక వర్షంలా నీపై కురిపిస్తారు. నువ్వు కోరిన ప్రతీదీ కూడా నీ చేతిలో వచ్చి పడేలా చేస్తారు. కాబట్టి అస్సలు నిర్లక్ష్యం చేయకమ్మా. ఈ నవరాత్రులు ఎంతో శక్తివంతమైనవి. ఇప్పుడు పోతే మళ్ళీ సంవత్సరం వరకు నువ్వు ఎదురు చూడాల్సిందే. కాబట్టి నా బిడ్డ ఆనందం కోసము, నీ కోరికలు వెంట వెంటనే తీర్చుకోవడం కోసము ఒక్కసారి ఈ మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో చెప్పుకొని చూడు. తరువాత వచ్చే ఫలితాన్ని నీ కళ్ళతో నువ్వే చూసి, బాబా ఇదంతా నిజమేనా అని నువ్వే అడుగుతావు బిడ్డా. నమ్ము చేస్తావు కదా. నేను ఎప్పుడూ కూడా నీ మంచి కోరే నా బిడ్డ ఆనందం కోసమే ప్రతి క్షణం ఆలోచిస్తూ ఉంటాను. ఏం చేస్తే నా బిడ్డ ఆనందంగా ఉంటుంది, నేను ఏ పని చేస్తే నా బిడ్డ సంతోషంగా జీవించగలుగుతుంది, నేను ఏం చేస్తే నా బిడ్డ బాధపడకుండా ఆనంద కన్నీరు పెట్టుకుంటుంది అనేదే తల్లి నేను ప్రతి క్షణం ఆలోచిస్తున్నాను. అందుకే ఇప్పుడు నీకున్న పరిస్థితులను సరిచేసి నీ బాధ కన్నీటిని ఆనంద కన్నీరుగా మార్చడానికి వారాహి అమ్మను తాకి ఈ మంత్రాన్ని చెప్పుకోమంటున్నాను తల్లి. ఇందులో నా స్వార్థం ఏమీ లేదమ్మా. కేవలం నీ కోసమే, నువ్వు బాగుపడడం కోసమే నేను ఈ మంత్రాన్ని నీ దగ్గరకు తెచ్చాను తల్లి. కానీ ఒక్కటి గుర్తుంచుకోమ్మా, నీ కోరికలో కానీ నీ ఆశలో కానీ ఎటువంటి అంటే ఎవరికి కూడా హాని చేయకుండా ఉండాలి. న్యాయపరమైన కోరికలు కోరితే మాత్రమే అమ్మవారు తీరుస్తారు. జాగ్రత్త బిడ్డ, ఒకరు అన్యాయం అయిపోవాలని కోరుకుంటే నువ్వే అన్యాయం అయిపోతావు. అర్థమైంది కదా నేను ఏం చెప్తున్నానో?
కాబట్టి జాగ్రత్తగా ఆలోచించి నీ కోరిక ఎంతవరకు న్యాయము, నీ ఆశ తీరడం ఎంతవరకు ధర్మము అనేది ఆలోచించుకొని తర్వాత ఆ క్షణమే అమ్మవారిని తలుచుకుంటూ ఈ మంత్రాన్ని చెప్పుకొని చూడు. మూడు రోజులు మూడు అక్షరాల మంత్రాన్ని మూడు సార్లు చెప్పుకొని చూడు తల్లి. వెంటనే ఆ మూడు రోజుల్లోనే నీ కోరిక తీరుతుంది. నమ్మి చేస్తావు కదా బిడ్డ. నమ్మి నువ్వు నమ్మకంతో చేసినట్లయితే అంతా కూడా నీకు అనుకూలంగానే మారుతుంది. అలా మారేలా నీ బాబా ఆశీర్వదిస్తాడు తల్లి. నీకు నా ఆశీర్వాదంతో పాటు వరాల జల్లులు కురిపించే ఆ వారాహి అమ్మ ఆశీర్వాదం కూడా నీకు దక్కుతుంది. మరి ఆ మంత్రం ఏంటో చెప్పనా? నర్పవి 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 అనే ఈ మూడక్షరాల మంత్రాన్ని మూడు సార్లు మూడు రోజులు చెప్పుకొని చూడు తల్లి. ఆ మూడు రోజుల్లోనే నీ కోరిక అనేది నెరవేరుతుంది. చూసిన వెంటనే మొదలు పెట్టేసే తల్లి, అస్సలు నిర్లక్ష్యం చేయకు. వచ్చిన అదృష్టాన్ని కాలదన్నుకోవద్దు బిడ్డ. నీ బాబా చెప్పింది అర్థమైంది కదా. ఇక ఈ రాత్రి నుంచే ఈ చిన్న మంత్రాన్ని చెప్పడం మొదలు పెట్టేసేయి. సరిగ్గా మూడు రోజుల్లో నువ్వు కోరింది ఏదైనా సరే నీ చేతిలో వచ్చి పడేలా చేస్తాను. నమ్మకంతో ఉండు బిడ్డ, నమ్మకంతో చెప్పుకో. తప్పకుండా నీ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. అర్థమైంది కదా? ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు బిడ్డ, నీకు తోడుగా నేనుంటాను అని బాబాగారితో చెప్తున్నారండి. చూసారు కదండి, బాబాగారు ఈరోజు చాలా చక్కని సందేశాన్ని మనందరికీ అందించారన్నమాట. నిజమే ఫ్రెండ్స్, ఒక్కసారిగా మనం వారాహమ్మని మనస్ఫూర్తిగా తలుచుకునే నమ్మకంతో చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా మన కోరికలన్నీ అమ్మవారు ఒక వర్షంలో మనపై కురిపిస్తారన్నమాట. బాబాగారు చెప్పినట్లుగా నమ్మి నమ్మకంతో చేసి చూడండి, తప్పకుండా మీకు మంచిగా జరుగుతుందన్నమాట. ఇక చూసారు కదండి, అది ఈ వీడియో. ఈ ఈ మంత్రాన్ని చెప్పుకున్న తర్వాత మీ కోరికలన్నీ బాబా ఆశీర్వాదంతో వారాహి అమ్మ అనుగ్రహంతో తీరాలని నేను కూడా మన అమ్మని బాబా గారిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మరి ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే నేను ఎప్పుడు వీడియో పెట్టినా కానీ మీ వద్దకు బాబా గారి సందేశం అయితే వచ్చేసింది అనమాట. మరొక మంచి సందేశంతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.